ప్రముఖ నటుడు ధర్మ మహేష్, మీడియా అధినేత TV5 మూర్తి మధ్య వ్యక్తిగత వివాదం తాజాగా తెలుగు మీడియా వర్గాలలో హాట్ టాపిక్ గా మారింది. తన భార్య గౌతమి వ్యవహారంలో మూర్తి జోక్యంపై ధర్మ మహేష్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. సంచలన ఆరోపణలు చేశారు. గత కొంతకాలంగా ధర్మ మహేష్ భార్య గౌతమికి మద్దతుగా TV5 మూర్తి తన డిబేట్లలో శివతాండవంలాగా ఆడుతూ రెచ్చిపోతున్నారని విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ధర్మ మహేష్ విడుదల చేసిన ఒక వీడియో మూర్తి బండారాన్ని బయటపెట్టిందని అంటున్నారు. ఒక భర్త, ఒక భార్య, ఒక ఫ్లాట్, ఒక ప్లేట్, మధ్యలో TV5 మూర్తి అంటూ ధర్మ మహేష్ తన ఆవేదనను వ్యక్తం చేశారు. సంసారం మటాష్, బతుకులు బజారుకి అంటూ ఆయన ఆరోపిస్తూ తాను నివసించే ఫ్లాట్లోకి మూర్తి వెళ్లి అక్కడ తన భార్య గౌతమితో కలిసి భోజనం చేశారని, ఆ దృశ్యాలను వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారని తెలిపారు. ఒక జర్నలిస్ట్ ఒక వ్యక్తిగత జీవితంలోకి వచ్చి ఇలా ప్రవర్తించడం నైతికత కాదని, తన భార్య విషయంలో మూర్తి అత్యుత్సాహం వెనుక కారణాలను ప్రశ్నిస్తూ ధర్మ మహేష్ విడుదల చేసిన ఈ వీడియో మీడియా, సినీ వర్గాలలో పెద్ద చర్చకు దారితీసింది. ఈ ఆరోపణలపై TV5 మూర్తి కానీ గౌతమి నుంచి కానీ ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక స్పందన రాలేదు.
నేను పెట్టట్లేదు మా ఆవిడతో. నీకు మా ఆవిడ ఇంట్లో నా ఇల్లు నా అగ్రిమెంట్ పేరు మీద ఉంది, నీకు నా ఇంట్లో పని ఏంటి? ఎన్నిసార్లు వెళ్ళాడు మా ఇంటికి చెప్పమనండి. టవర్ తీయండి, ఆయన సెకండ్ నెంబర్ ఉంది, మా ఆవిడ సెకండ్ నెంబర్ ఉంది. ఏం పని? ఏం లేదు. ఓకే, ఏం పని నీకు? నేను చూపిస్తా. ఇదిగోండి ఆయన ఇన్స్టాగ్రామ్, ఆయనదేగా ఇన్స్టాగ్రామ్ ఏమని ఉంటుంది, మూర్తి అని ఉంటుందంట. ఇదిగోండి, ఆ ఇల్లు ఎవరిదే? ఆ ఇల్లు ఎవరిదండి? ప్రెస్టాన్ విల్లాస్ నెంబర్ 15. లోపలికి వెళ్ళి చూస్తే ఇదే బ్యాక్గ్రౌండ్. ఆ డైనింగ్ టేబుల్ ఎవరిదే? ఆ ప్లేట్ నేను తినే ప్లేటు, అది చూసినాడు ఎవడైనా చస్తాడా బతుకుతాడా? రీల్ చేసుకుంటున్నాడు అంటే ఎంత చనువు ఉండాలి? ఇక్కడ స్టిక్ అవ్వండి. ఒక్కసారే వెళ్ళానన్నాడా? రెండోది ఎప్పుడు కలవలేదన్నాడు కదా. రేపు ఏంటి ప్లేట్లో తింటం కూడా తప్పేనా అంటాడు ఆయన. రేపు ప్లేట్లో తింటం కూడా తప్పేనంట అని చెప్తాడు ఆయన ఖచ్చితంగా. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే నేను ఒక్కసారి వెళ్ళాను అన్నాడు ఆయన.
నేను TV5.
సర్లే ఒక్క నిమిషం అండి. అది ఇంకో డ్రెస్సా? ఇది ఎవరు?
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.